వాళ్ళైతే ఎలా ఒకలా ఖాళీ చేసుకుని వచ్చేసాను చిన్న పని ఉంటే కంప్లీట్ కూడా చేసుకుని వచ్చేసాను బికాస్ మళ్ళా మధ్యలో వెళ్ళడం కుదరదు కదా సో అందుకని అనమాట సో ఇంకేంటి కబుర్లు నేనైతే వచ్చేసాను కదా మరి లైవ్లో ఈ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్ నిజంగా చాలా మంచి వీడియో ఈవెన్ మీరు తిరుపతి వాళ్ళు కాకపోయినా ఎప్పుడైనా తిరుపతి విజిట్ చేస్తుంటారు కదా అప్పుడు మీరు హ్యాపీగా సో చాలా మంచి లొకేషన్ అనమాట పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు సో మర్చిపోకుండా ఈవెన్ మీకు తిరుపతికి దగ్గరలో ఉండే వాళ్ళైతే మస్ట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి దాని పేరు వచ్చేసి చెల్లూరు డ్యామ్ సో చాలా మంచి లొకేషన్ నేను ఇవాళ వీడియోలో పోస్ట్ చేశాను అస్సలు మిస్ కావద్దు అట్లీస్ట్ వీడియో ఫుల్గా చూడటానికి ఇష్టం లేకపోయినా ఎంతో కొంతసేపు చూసి అయితే మీకు కామెంట్ అయితే చెప్పండి హాయ్ చిన్ని గారు హలో హాయ్ సిస్టర్ మీ కూడా సో ఇవాళ నేను వీడియో ఒకటి పోస్ట్ చేశాను అస్సలు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి ఎందుకంటే మంచి వీడియో ఒకవేళ మీరు లోకల్ తిరుపతి కాకపోయినా ఎప్పుడైనా విజిట్ చేస్తారు కదా తిరుపతి అట్లా విజిటింగ్కి వచ్చినప్పుడైనా సరే జస్ట్ హాఫ్ అన్ అవర్ టు ఫార్టీ మినిట్స్ జర్నీ తిరుపతి నుంచి చాలా మంచి లొకేషను బాగా ఎంజాయ్ చేయొచ్చు లైక్ వాటర్ ఫాల్స్ అవి ఎలా ఎంజాయ్ చేస్తామో అట్లనే ఉంటుంది లొకేషన్ అయితే నేను వీడియోలో క్లియర్ అండ్ కరెక్ట్గా వీడియో తీసి మరీ పోస్ట్ చేశాను సో అస్సలు మిస్ చేయకుండా చూసేయండి చిన్నికరు మీరు కూడా ఇవాళ నేను వీడియో పోస్ట్ చేశాను సో అస్సలు మిస్ చేయద్దు ఒకసారి వీడియో చూడండి ఎప్పుడైనా మీరు తిరుపతి విజిట్ చేసినప్పుడు ట్రై చేయండి ఆ లొకేషన్కి వెళ్ళడానికి ఆర్ఎల్స్ మీకు కుదరకపోతే ఎప్పుడు వస్తే అప్పుడే వెళ్ళండి ఏం టెన్షన్ లేదు ఇంకా నియర్ బై తిరుపతి నియర్ బై ఉన్న వాళ్ళకి అస్సలు మిస్ అవ్వద్దు చాలా మంచి లొకేషన్ ప్లీజ్ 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 వాచ్ సో వాచ్ చేసిన తర్వాత వాడిస్ యువర్ ఫీలింగ్ అనేది కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు సో లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒకసారి లైక్ అయితే చేసేయండి అప్పుడే కదా నేను ఎంతమందితో ఇంట్రాక్ట్ అయ్యానో నాకు తెలుస్తుంది సో మస్ట్ లైవ్లో జాయిన్ అయిన వాళ్ళంతా టకటకా లైక్ చేసేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ సో గారు ఎట్లా ఉంది యూట్యూబ్ వెళ్తాం బాగా ఎట్లా సో కష్టపడుతున్నారా బాగా థ్యాంక్ యూ సో మచ్ నేను చెప్పడం చెప్పడం అందరూ టైటా లైక్ చేసేసారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ థ్యాంక్ యూ సో మచ్ సో ఇంకా లైవ్ లో ఉన్న వాళ్ళు మస్ట్ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి బికాస్ ఎంతమంది ఉన్నారు ప్రతి లైవ్కి ఒక కామెంట్ ఉంటుంది కదా సో నాకు ప్రత్యేకించి ఈ లైవ్ లో ఇంతమందితో ఫోర్టీన్ అయితే ఫోర్టీన్ మెంబెర్స్తో నేను కాన్వర్జేషన్ చేశాను సో ఫిఫ్టీ అయితే ఫిఫ్టీ మెంబర్స్తో కాన్వర్స్ చేశాను ఇట్స్ అ నంబర్ సో నాకు ఈజీగా తెలుస్తుంది నెక్స్ట్ లైవ్కి ఇంకొంచెం కొత్త వాళ్ళు సో ఇంకొంచెం ఎక్కువ మంది రావాలనేది మై పర్సనల్ ఇంటెన్షన్ సో అందుకోసం అనమాట సో లైవ్ లో ఉన్న వాళ్ళంతా ఒకసారి హాయ్ చెప్పేసేయండి E ఇంకేంటి కబుర్లు ఆల్మోస్ట్ హాలిడేస్ ఎండ్కి వచ్చేసినాయి సో ఎట్లా మరి అందరు వెళ్ళిపోతున్నారా ఎవరు ఊరికి వాళ్ళు వాట్ పైన కామెంట్స్ రావట్లేదు ఈ అని ప్రాబ్లం సో అసలు ఈ మధ్య గత రెండు మూడు రోజుల నుంచి నాకు ప్రాబ్లం వస్తుంది అస్సలు కమెంట్స్ అయితే అర్లీగా రావట్లేదు సో హలో హాయ్ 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 సో లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి కమెంట్ చేస్తే మేబీ నాకు లేట్గా వచ్చినా కూడా వన్ బై వన్ వస్తాయి సో ప్లీజ్ సో ఇంకేంటి ఇంక వాళ్ళ నుంచి వర్క్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కదా సో ఒక్కొక్కరు బోర్ బోర్గా స్టార్ట్ అయ్యి ఉంటారు వర్క్కి చాలా ఫీల్ అవుతూ బట్ పిల్లలకి ఇంకా హాలిడేస్ అవ్వలేదండి అది కదా ప్రాబ్లం సో మా అబ్బాయి ఇంట్లో మాకు జుట్టు పీకేస్తున్నాడు అస్సలు అంటే అసలు పిచ్చక్కిచ్చేస్తున్నాడు